మంచిర్యాలలో మీడియా సమావేశంలో MLA Prem Sagar Rao BRS పార్టీ నాయకుల విధానాలపై విరుచుకుపడ్డారు. గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో రైతులు ఎంతో నష్టపోయారని విమర్శించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రతి పథకంలో అవినీతికి పాల్పడ్డారని అన్నారు. 16 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమం కోసం మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలను పెంచామని అన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ కొంతమంది రైతులకు కాలేదని అన్నారు.
నాయకత్వాన్ని రాష్ట్ర ఇందిరమ్మ రాజ్యంలో ఖచ్చితంగా ఏదైతే చెప్పినో అదే చేస్తున్నాం, తప్పకుండా చేస్తాం, చేసుకుంటూ పోతాం. కాకపోతే అక్కడ ఉన్న ఆర్థిక వ్యవస్థ, చిన్నాభిన్నం చేసిన ఆర్థిక వ్యవస్థను తయారు చేసుకొని చేయడానికి కొంచెం అనుకున్న దానికి కొంచెం సమయం ఎక్కువ పడుతుంది తప్ప మేము ఏది కూడా మడమ దిగి వెనక పోయే ప్రసక్తి లేదు. చెప్పింది పది చేస్తాం. మీ లెక్క ఎన్నికల ముందు రిలీజ్ చేయము. ఎన్నికల లోపలే మేము చెప్పిన 90% చేసి చూపిస్తాం. వాస్తవ రూపం దాల్చి ప్రజలకు అర్థమయ్యే భాషలో ప్రజలకు చేసిన మేము చేసిన చెప్పగలుగుతాం. మీ లెక్క మోసం చేసి ఎన్నికల కోసం చేసే పార్టీ కాదు. మా మొదటి నుంచి మా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ అదే, సిద్ధాంతం అదే, అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతాం. ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ లేకపోతే ఖర్గే గారు కానీ వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ డైరెక్షన్స్తో దాని ప్రకారం ఇక్కడ జరుగుతుంది. ఈ కులగణన మాట్లాడతాను, ఏం చేస్తాను మీరు ఇన్ని రోజులు ఏం చేయలేదు, నేను చేస్తాను కదా, నీకెందుకు కడుపు నొప్పి? 42% వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. ఇల్లు ఇళ్ళకి పోయి అన్నోళ్ళు ఇళ్ళకి పోయి ఇళ్ళకి పోతే అళ్ళకి పోతారని నేను అయిద్దాం అడుగుతాను, ఇళ్ళకి పోతే ఏమైద్దాం అడుగుతాను. ఇక వాళ్ళకు మొత్తం నౌకర్లేని ఉందా జమ అవుతారు ఇక్కడ అక్కడ. మొన్నటిదాకా ఇల్లు అయిపోయింది, ఇప్పుడు అళ్ళకి పోతారు. ఆ స్థానిక సంస్థలు మళ్ళీ అళ్ళ కాలైతే ఇటు వస్తారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే అటు ఇటు పోయిన రెండు పార్టీలు ఉన్నోళ్ళు పోయిన వాళ్ళు అందరూ కూడా నా అసెంబ్లీ ఎన్నికల కన్నా 3 నెలల ముందు అందరూ నాతో సంప్రదించిన వాళ్ళు. నేను స్పష్టంగా చెప్పిన నేను తీసుకోనని చెప్పాను. నా పార్టీ జెడ్పీటీసీ అడ్డం తిరిగి అడ్డు తిరిగితే కూడా నేను తీసుకోనని చెప్పాను. ఓ 1000 ఓట్లు నష్టం అయితే పర్లేదు, నేను తీసుకొని నేను బదనం కాదలుచుకొని నేను తీసుకోను. ఆ 1000 ఓట్లు నేను ప్రజల దగ్గరకు పోయి దండం పెట్టి నేను అడుక్కుంటా తప్పితే ఇలా తీసుకొని నేను మోసే శక్తి నాకు లేదని చెప్పిన. ఇప్పుడు వాళ్ళిద్దరు మోసేది అలానే మిగిలింది వాళ్ళే అలానే. ఇక వాళ్ళు కూడా మిగిలింది. మరి వాళ్ళే ఏమేమి ఉన్నాయి, ఇంక టైం కాలక్రమేణా చాలా వెళ్తాయి. ఒకటి మా అందరూ పూర్తి సమయం సరిపోతలేదు, ఎందుకంటే మొదలు అభివృద్ధికి చూసుకుని, ఎందుకంటే ఎన్నికల ముందు వాగ్దానం చేసిన కాబట్టి వాటి మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నా. ఇంకో నెల అయిపోతే నేను చెప్పిన అయిపోతే ఇక ఆ తర్వాత వర్క్లు కూడా స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ శ్మశానం స్టార్ట్ అయింది, హాస్పిటల్ స్టార్ట్ అయింది. ఇంకొక నెల రోజుల లోపల రోడ్లు కూడా స్టార్ట్ అవుతాయి, లిఫ్ట్లు start.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.